అందరికీ నమస్కారం. నేను ప్రియా. Welcome to Teja news.
కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ కోలవనపేటలో ఏపీసీఎన్ఎఫ్ ఆధ్వర్యంలో నేచురల్ ఫార్మింగ్ సిబ్బంది ప్రకృతి కషాయాల తయారీలో అద్భుతాలు చేస్తున్నారు. ఎన్బిఎం షాప్ ద్వారా అగ్నాస్త్రం, నీమాస్త్రం, దశపర్ణి కషాయం, ద్రవ జీవామృతం వంటి పదార్థాలను తక్కువ ధరలకి రైతులకు అందిస్తూ రసాయన ఎరువులకు ప్రత్యామ్నాయంగా నిలుస్తున్నారు. వేపాకు, కానుగాకు, ఆవు మూత్రం వంటి ప్రకృతిలో లభ్యమయ్యే పదార్థాలతో తయారైన ఈ కషాయాలు పంటలపై తెగుళ్లు, పురుగుల నివారణకు ఉపయోగపడుతున్నాయి. రైతులు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధిస్తూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని సమాజానికి అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జి రాజం, మాస్టర్ ట్రైనర్లు నాగేష్, అనిల్ మరియు ఎన్బిఎం షాప్ నిర్వాహకుడు ఎండపల్లి రామాంజనేయులు పాల్గొన్నారు.
చేయడానికి అవగాహన ఎవరు కల్పించినారు? మీరు ఎట్లా చేస్తున్నారు ఇప్పుడు?
ఆ ప్రకృతి నుంచి ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్నారు సార్ మన వాళ్ళు. వాళ్ళు వచ్చి ఇట్లా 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 చెప్పినారు సార్. నేను కూడా పండించుకున్నా, పంట వచ్చింది. పంట వచ్చిన తర్వాత నేను కూడా ఇప్పుడు రైతులకు ఇవ్వాలని మన ఉద్దేశంతోనే ఇది చేస్తున్నాను సార్.
రైతులకు మీరు ఏ రేట్లో ఇస్తున్నారు ఒక ఎకరాకి?
మన ఖర్చు సార్ ఒక లీటర్ వచ్చి 100 రూపాయలు సార్. 100 రూపాయలు ఇస్తున్నాము. మనకి బలాన్ని మందు వచ్చి మనకి ఇప్పుడు గ్రోత్కి దానికి కావాలంటే 40 రూపాయలు సార్.
మొత్తానికి ఇప్పుడు ఒక ఎకరాకి స్ప్రే చేయాలంటే
2 లీటర్లు. రైతులు ఇది మనం వాడిన రైతులు కెమికల్ కంటే ఇది బెస్ట్ అని చెప్తున్నారు. పంటలు కూడా బాగున్నాయి, ఎండలో వర్షాలు లేకపోతే కూడా పచ్చగా ఉన్నామని చెప్తున్నారు. మొగ్గలు కూడా వచ్చినామని చెప్తున్నారు. మా పత్తికి చాలా బాగున్నామని చెప్తే నాకు సంతోషమైంది. ఇక్కడ ఎక్కడ ఏ రైతులైనా ఇక్కడ వచ్చి తీసుకువెళ్ళండి, నా దగ్గర సింపుల్గా మీకు అందిస్తా. రైతులకి భూమి మనకి సహారం కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది కెమికల్ వాడడం వల్ల ఏం మనకి ఫలితం ఉండదు, దాని నుంచి రోగాలు తెచ్చుకుంటాము. భూమి మన కార్బన్ శాతం పెరగాలంటే మొదలు మన ఈ కషాయాలు వాడితేనే మనకి భూమి తప్పనిసరిగా ఒక మనకి కార్బన్ శాతం 100% పెరుగుతుంది. భయపడిన అవసరం లే ఏ రైతు అని కానీ సింపుల్గా వచ్చి ఇక్కడ తీసుకెళ్ళండి. సింపుల్గా మీకు కెమికల్ ఎక్కువ వాడకుండా ఇక్కడ రాండి, మీరు ఎవరైనా తీసుకెళ్ళండి.